భూభారతి సర్వే కింద భూ సమస్యను పరిష్కరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త టెక్నాలజీకి శ్రీకారం చుట్టింది. భూముల కొలతలను ఖచ్చితత్వంతో నిర్ధారించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. దీనిలో భాగంగా తెలంగాణలో మొదటిసారి డ్రోన్తో భూ సర్వే చేపడుతోంది. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం షాహెద్ నగర్ లో సర్వే ఏజెన్సీలు సిబ్బంది అచ్చం విమానం ఆకారంలో ఉన్న ఆధునిక డ్రోన్తో భూముల సరిహద్దు గుర్తించే పనిలో ఉన్నారు. ముందుగా గ్రామానికి హద్దులు నిర్ణయించి గ్రామ బౌండరీలు తేల్చాక సర్వే నంబర్ల వారీగా భూములను కొలిచి మ్యాపులు తయారు చేయనున్నారు. ప్రస్తుత గ్రామాల శివారు ఆధారంగా అక్కడ పాయింట్లు అమర్చి డ్రోన్లతో కొలతలు వేస్తున్నారు. సాధారణ డ్రోన్లతో కన్నా ఈ ఏరోస్పేస్ డ్రోన్ తో భూముల కొలతల్లో ఖచ్చితత్వం ఉంటుందని సర్వే ఏజెన్సీల సిబ్బంది చెబుతున్నారు. బుల్లి విమానాలుగా కనిపించే ఈ డ్రోన్లతో ఒకే రోజు రెండు వేల ఎకరాల వరకు భూ సర్వే చేయొచ్చని అంటున్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ సర్వే సక్సెస్ అయితే రాష్ట్రమంతా ఇదే సర్వేను అమలు చేయనున్నారు అధికారులు. భూభారతి సర్వే మ్యాపులను సిద్ధం చేయడానికి ఐదు గ్రామాలను ప్రభుత్వం ఎంపిక చేసింది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమాడు, జగిత్యాల జిల్లా బీరుప్ప మండలం కొమ్మనపల్లి, బహబులీ నగర్ జిల్లా గుండేడు మండలం సలార్ నగర్, ములుగు జిల్లా వెంకటాపురం మండలం నూగూరు, సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం షాహిద్ నగర్ గ్రామాలను పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకుంది రెవెన్యూ శాఖ. ఒక్కో గ్రామాన్ని ఒక్కో ప్రైవేట్ సర్వే ఏజెన్సీకి అప్పగించింది. ఈ డ్రోన్ సర్వేలో ఖచ్చితత్వం ఉందా లేదా అని నిర్ధారించుకోవడానికి డిజిటల్ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ తో మరో సర్వే చేస్తారు. అంటే మొత్తం రెండు రకాల సర్వేలను చేసి భూ సరిహద్దులు నిర్ణయిస్తారు. ఆ తర్వాత రెండు రకాల సర్వేల్లో తేడాలున్నాయా లేక రెండింట్లోనూ ఒకే రకమైన కొలతలు వచ్చాయా అని తేల్చిన తర్వాతనే మ్యాప్లు సిద్ధం చేస్తారు అధికారులు. ఏరోస్పేస్ డ్రోన్ తో భూముల సర్వే చేయడం మొదటిసారి కావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నువ్వు చూపిపో. ఎందుకంటే రెండో ఒక జాగా శివ అదొకటి చేసుకో, ఇది రెండో ఒక జాగా
ఆధార్ కార్డు బుక్ పెట్టు మనం
ఫోన్లలో పెడితే అయిపోయి.
రాయి వాతిస్తా పని
కొందరు ఏం చేస్తారు, ఊర మీడు ఉంటే ఈడి దున్నిపి ఇది చూపెడతారు.
అరే అరే నేను నీకు ఏం చెప్తాను అది అయిపోతుంది. ఇది మొత్తం కావాలంటే నాకు ఊరు మొత్తం అయినాక నీకు రాళ్ళు వాతిస్తారు. ఒక నం ఒక నంబర్లో రగ్బా ఇరవై ఎకరాలు ఉంది, ఇరవై ఎకరాలకు రాళ్ళు వాతించిన తర్వాత ఇరవై ఎకరాల నేను ఉంటా, నువ్వు ఉంటావు, నువ్వు ఉంటే ఇంతమంది ఉంటాం. ఎవరిది వాళ్ళు ఇండివిజువల్ కూడా బాగా చేసుకోవచ్చు. అది అయితే రోజు సర్వేల
నాకు ఈడికెళ్ళి వస్తుందని తెలుసు.
శివారెడ్డి, సంగారెడ్డి ఇంకొకటి.
బిల్డింగ్ల కాడికి వెళ్ళి
ఆధార్ కార్డు బుక్ పెట్టు మాను.
ఫోన్లలో.
అది చూపిస్తాను. ఇది కాకుండా నీకు ఇంకా ఉంది, దానికి నీ దగ్గర బుక్ లేదు. బుక్ లేకపోయినా నువ్వు చూపించు, నీ హద్దులు చూపించు, రాసుకుంటాం అంతే.
అంటే అసైనీ వైజ్గా చేస్తున్నారు, ఇండివిజువల్ ఎంజాయ్మెంట్.
సార్ నేను
విలేజ్ మ్యాప్స్ prepare చేసే ప్రక్రియ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
ఇప్పుడు మనం చాల్తా నెంబర్ ఇస్తున్నాం మేడం.
ఉమ్.
అంటే ప్రతి వ్యక్తికి ఒక నెంబర్ ఇస్తున్నాం, చాల్తా నెంబర్ అంటారు మేడం.
ఉమ్. ఉమ్.
దాన్ని సర్వే నెంబర్లో మనకి కన్వర్ట్ చేస్తాం.
ఉమ్.
కన్వర్ట్ చేసి మళ్ళీ భూదా భూ ఆధార్ నెంబర్ కూడా ఇస్తాం మేడం.
ఉమ్.
ప్రాజెక్ట్ అని చెప్పేసి డ్రోన్ మూడు సర్వే జరుగుతూ ఉన్నది. మన గ్రామానికి నాలుగైదు గ్రామాలు ఉన్నాయి మేడం. మా ఊరి పేర్లు ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి కూడా ఒక ఐదారు పేర్లు ఉన్నాయి అన్నమాట. చిన్న రెండు పల్లి అని దా అట్లా దాని ద్వారా మ్యాప్ అనేది కరెక్ట్గా సెట్ చేయలేకపోయారు. ఈ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో ఐదు గ్రామాలు సెలెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన గ్రామాన్ని ఎంచుకోవడం చాలా అభినందనీయం. రేపు భవిష్యత్తులో మన గ్రామంలో రైతులందరూ కూడా ఇప్పుడు పోయి మన మన పొలం కాడికి పక్కన కావాలి వాళ్ళు కావాలి అవసరం లేదు. ప్రతి మ్యాప్ కూడా కోల కోలనే కోడ్ ద్వారా సెట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మన దామోదర్ సార్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధికి భాగంలో ఈ రైతు రైతు ఈ భూభారతి అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్నారు కాబట్టి అందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరు కూడా అన్యాయం జరగకుండా మనం ముందుకు సాగుదాం.
వట్పల్లి మండలంలోని సాహెద్ నగర్ గ్రామంలో భూమికి సంబంధించిన రీసర్వే ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందో ఈరోజు వచ్చి ఇక్కడ ఏడీ సర్వే ఆర్డీఓ గారితో అందరితో కూడా పరిశీలించడం జరిగింది. ఈ ప్రక్రియలో మొత్తము మన గ్రామంలో ముందుగా సర్వే జరిగింది, కానీ మ్యాప్ అన్నది లేదు. మరి ఇప్పుడు డీజీపీఎస్ సహాయంతో అన్ని ల్యాండ్ పార్సల్స్ కూడా సర్వే చేస్తూ వాటన్నిటికీ కూడా భూభారతి చట్టం కింద భూభా భూదార్ ఇచ్చే ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం మనం అంతా ఎంజాయ్మెంట్ సర్వే, గ్రామంలో ఉన్న ప్రతి ఏదైతే మనకున్న ఐదు వందల ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ ఉందో దానికి సంబంధించిన ఎంజాయ్మెంట్ సర్వే డీజీపీఎస్ సహాయంతో ఎవరెవరు వ్యవసాయం సాగులో ఉన్నారు, పొజిషన్లో ఉన్నారు అన్నది మనం ల్యాండ్ పార్సల్స్ గుర్తించడం జరిగింది. సో దాంట్లో టైటిల్ అన్నీ కూడా మనం రిజిస్టర్లో రాసుకోవడం జరిగింది. అటువంటి వ్యత్యాసం ఎక్కడ వచ్చినా కూడా భూభారతి కింద వారికి పరిష్కారం అన్నది చూపించడం జరుగుతుంది. స్థాయిలో కొన్ని విలేజెస్ ఎంపిక చేసుకోవడం జరిగింది. దాంట్లో షాహిద్ నగర్ వట్పల్లి మండలం ఒకటి. సో ఈ పైలట్ ఆధారం చేసుకొని మిగతా గ్రామాల్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది.